మంచిగా ఉండే టైర్ ఇంత గ్రిప్ ఉంది, ఎట్లా పలిగిందిరా నాయన?
ఏది పొక్క ఏది?
పలిగింది టైర్, పొక్క అయింది, పొక్క మొత్తం లేచిపోయింది.
అని అమ్మ కాదు, పొక్క కాదు, ఇది ఏరొచ్చిన టైర్ షీటు ఏరొచ్చింది.
మేము బాలాసూర్ నుంచి లెఫ్ట్ తీసుకొని జంషాలాబాద్ రోడ్ నుంచి ఇట్లా వెళ్ళిపోతాం దుర్గాపూర్. దుర్గాపూర్ నుంచి కింద పడిపోయింది. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది రోడ్డు, చూసుకున్నట్టుండు ఆయన. ఫోర్టీన్ టైర్ చౌదా చెక్కాయి తీస్టన్ పాసింగ్ యా ఓవర్లోడ్ నయ్యే బోలతో.
చూడు తమ్ముడు, రాముడు టైర్ పలిగిపోయి చూడు, నీళ్ళు మొత్తం వర్షం పడి మొత్తం నీళ్ళు అలా ఉండేసినాయి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Mana truck vlogs. ఇప్పుడు మన రాముడు భీముడు రెండు బండ్లు అయితే ఇక్కడ బంక్లో ఉన్నాయన్నమాట. అది లోడ్ అయింది, ఇదేమో లోడ్ కాలేదు, అన్లోడ్ అయ్యి వచ్చింది, లోడ్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మా ముసలి తాతను మన రాముడు నడుపుతాడు, నేను మన యంగు భీముని నడుపుతా. అక్కడికి వెళ్తాం పంచర్ షాప్ దగ్గరికి వెళ్ళి కొత్త టైర్ తీసుకున్నాం ఎంఆర్ఎఫ్ది. ఆ టైర్ వచ్చేసి మనకి స్టెప్పిన్ టైర్ కొత్తది ఉంది, భీముంది. ఆ టైర్ ఈ టైర్ జత చేసి ఫ్రంట్కి వేసేస్తాం. ఫ్రంట్కి వేసేసి ఫ్రంట్ టైర్ తీసేసి దానికోటి దీనికోటి స్టెప్పిన్ వాడుకుంటాం. ఎందుకంటే ఒక టైర్ వచ్చేసి మన బ్లాస్ట్ అయింది కదా, అందుకని ఇప్పుడు టైర్ ఏదైనా ఒక కంపల్సరీ తీసుకోవాలన్నమాట. అందుకని ఒక టైర్ తీసుకున్నా. అది దేనికి సెట్ అయితే చూసి ఆ టైర్లన్నీ కూడా అటు ఇటు ఇటు అటు మార్చాలన్నమాట. అది అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం, సెలెక్ట్ చేద్దాం.
మన భీమునికి ఎన్ని టైర్లు తెచ్చినావు?
ఒకటే మొత్తం
మన రామునికి?
దీని టైర్లు తీద్దామే, అడిగినా చూద్దాం పా ఏదనేది. చెప్ తీ తీనా నా వెనకాల రా మళ్ళీ ఊరికే బుర్ర బుర్ర రానే రానే. బండి ఆరన్ మోగుతుంటే గంభీరంగా ఉంది, సింహం గర్జించినట్టు. చలో భీముడు అక్కడికి వెళ్ళాలి. ఆపోజిట్లో టైర్ల కొట్టు ఉంటుంది. ఆల్రెడీ టైర్ వచ్చేసింది అక్కడికి. ఇందాక వెళ్ళి టైర్ తీసుకున్నాం, ఆటోలు వేసి అక్కడికి రమ్మని చెప్పినాం. కింద నుంచి యూటర్న్ చేసుకుని ఆ సర్వీస్ రోడ్లో వెళ్ళిపోవాలి. ఈ టైర్ వచ్చేసి రేటు చాలా పెరిగిపోయింది. ఇంతకుముందుకు ఇరవై రెండు వేలు ఐదు వందలే ఉండే, ఇప్పుడు ఇరవై నాలుగు వేలు అయింది. జత వచ్చేసి నలభై ఎనిమిది వేలు అంట ఎంఆర్ఎఫ్. దాంట్లో అన్ని రకరకాలు ఉంటాయి అన్నమాట. మనం తీసుకునేది ఫ్రంట్కి కాబట్టి కొంచెం మంచిగా ఉండాలి బందోబస్తుగా. ఈ బండికి లోడ్ లేదు, బండ్లన్నీ అయిపోయినాయి పార్కింగ్లో, బంకులలో ఎక్కడ బండ్లు అక్కడనే అయిపోయినాయి. లోడింగ్స్ అయితే చాలా డౌన్ అయిపోయినాయి. ఏం చేయాలో అర్థమవుతలే, రూపాయి మిలగట్లేదు, ఏం లేదు, లాస్ లాస్ అయిపోయింది అంతా. చేతులంగానే కడుతున్నాం ప్రతిసారి. ఒక డెబ్బై వేలు ఎనభై వేలు దాకా మొత్తం చేతుల నుంచి అవుతుంది ప్రతిసారి. మనకి వేరే వేరే ఇన్కమ్ వస్తుంటే ఇది ఇటు అటు వచ్చిందంతా ఇటు పెట్టాల్సి వస్తుంది. ఏం మిగలట్లే, అంతా లాస్ లాస్లో ఉన్నాం అంతా. అప్పులైనా ఏదైనా కానీ దీంట్లోనే నెక్కుకొని ముందుకెళ్ళాలన్నట్టుగా కష్టపడుకుంటా తప్పక ఉన్న భూములు అమ్ముకోవడం, లేకపోతే బంగారం అమ్ముకోవడం, లేకపోతే ఉన్నదంతా అప్పులు చేసుకోవడం, ఇట్లాంటి సిచ్యువేషన్ జరుగుతున్నాయి అనమాట. ఫీల్డ్ అంతా ఖరాబ్ అయిపోయింది, ఏం లేదు, ఏం చేయలేని పరిస్థితి. ఇక దీని మీదనే ఉన్నాం, శరానికి పరువు కోసం తిప్పాల్సి వస్తుంది అంతే. మామూలుగా అందరి పరిస్థితులు అట్లనే ఉన్నాయి. కాకపోతే మనకు ఒక ఇన్కమ్ సోర్స్ అనేది ఉంది కాబట్టి నెట్టుకొని వస్తున్నాం. కానీ అదొకటి అనేది ఇన్కమ్ సోర్స్ లేకపోతే మాత్రం ఎప్పుడో డౌన్లో అయిపోయేటోళ్ళం. అట్లా ఉంది ఇప్పుడు లారీ ఫీల్డ్ పరిస్థితి.
మొన్న అయింది అన్లోడ్, ఇవాళ రెండు రోజులు లోడింగ్ లేదు ఏం లేదు. ఆ టైర్లకు అయితే పైసలు పెట్టాల్సి వస్తుంది. బండి మొన్న సర్వీసింగ్ చేయించినాం, దానికి ఆ సర్వీసింగ్ పైసలు, అప్గ్రీజింగ్ పెట్టేయాలి మళ్ళీ. ఇప్పుడు అప్గ్రీజింగ్ పైసలు తలకాయ నొప్పి లేస్తుంది. ఒక్కోసారి ఇన్సూరెన్స్ వచ్చినప్పుడు అయితే ఆ నెల లక్ష రూపాయలు ఇన్సూరెన్స్కి, లక్ష రూపాయలు ఈఎంఐకి, రెండు లక్షలు ఒకటే నెలల. అబ్బా ట్యాక్సీలు, ఓ అమ్మ అయ్యా, ఒకటి పోతారు ఒకటి ఇటు పది రూపాయలు లాభం వచ్చిందిరా ఈ ట్రిప్లో అనే లోపు కథం. నెక్స్ట్ పది రోజుల్లో అది కంప్లీట్గా గీకపోతుంది మొత్తం సాపుగా. ఎప్పుడైతే ఈఎంఐలు అయిపోయి కంప్లీట్ అవుతాయో అప్పుడే జర బయటపడ్డట్టు ఈ అప్పుల నుంచి. ఇప్పుడు ఏది బండి ఉన్నట్టే కానీ మన మన కళ్ళ ముందట ఇది అంతా అప్పు అన్నట్టే ఈ లారీ అంతా.
ఇప్పుడు ఈ బండ్లలో అయితే ఏం మిలుగుతలే పాపం. ఈఎంఐలు కట్టాలంటే నెలకు కిస్తులు కట్టాలంటే వెళ్తలేదు పాపం. మహేష్ అన్నట్టు ఆస్తమా అది. మళ్ళీ మొన్న చేపలు ఓడిపోతే అది ఇంకా అది లాసే, ఇంకా అది మాకే మీద పడుతుంది. అది మాకు దగ్గర దగ్గర ఒక ఐదు వేలు దాకా పడ్డది. డీల్ ఖర్చు కూడా లేదు అసలు. ఎందుకు చేపలు ఓడిపెట్టాలి దోస్తులు పెట్టారు కానీ ఏమి మిలుగుతలేవు నాన్న పాపం. ఐదు రోజులు బండి రాడా. అయితే నేను పండుగ పోయిన పది రోజులు పోయిన చిన్న మంచిగా శైవంగా చేసుకుని వచ్చిన. నిన్న నైట్ ఎక్కిన తొమ్మిది గంటలకు నారకడపల్లి, తెల్లారి వరకు ఆరు గంటలకి ఇక్కడ దిగిన. మళ్ళీ మహేష్ సేటు వచ్చిండు, కారు మీద తీసుకొచ్చిండు, బంకులకు బండ్ల అక్కడ తీసుకొచ్చిండు. రౌండ్ భీముడు చేస్తుంటే ఇక ఆడ తీసుకొచ్చి వదిలిపెట్టిండు. ఇప్పుడు జర టైర్లు మార్చుకోవాలి. టైర్లు బాగా agartala రోడ్ అయితే మా గుంటలు మా డేంజర్ ఉంటుంది. ఘాటీలు దగ్గర దగ్గర నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది ఆ ఘాటీ. నాకు భయం అవుతుంది ఎట్లా పోతాయి ఈ టైర్లతో ఏమో. ఇక టైర్లో కూడా ఇప్పుడు నాలుగు టైర్లు తెచ్చిండు, మళ్ళీ అప్పే తెచ్చిండు. మళ్ళీ ఏం చేస్తామో ఏమో పో, మాకైతే భయం అనిపిస్తుంది. ఈ టైరు ఏముంటాయో ఏమో ఈ బండికి రౌండ్కి. దోశ
వాళ్ళ టైర్ ఉసుకు డాల్తే ఒక గాడి స్టెప్పిన్ మీద డాల్తే ఏ వాళ్ళ టైర్ ఖరాబ్ పోయావు లేతే. ఈ టైర్ వచ్చేసి కొత్తది అనమాట. ఈ టైరు ఇప్పుడు తీసుకొచ్చిన టైర్ రెండు దీని ఫ్రంట్కి వేస్తాం. ఇది ఎంటీ బండి కాబట్టి ఊకే జాకి ఊకనే లేస్తుంది. ఆ లోడ్ బండి కాబట్టి జాకి పెట్టడం తీయడం దాన్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అది ఎప్పుడన్నా చూసుకుందాం. ఇప్పుడైతే దీన్ని మారుస్తాం. ఇక దీనే మారుద్దాం. ఇది ఎంటీ బండి కాబట్టి ఈజీగా అయిపోతుంది పని. ఆ లోడ్ బండి మీద ఎందుకు ఇక దాన్ని ఇబ్బంది పెట్టేది, మళ్ళీ
దానికి వద్దా? ఇప్పుడు వీళ్ళు జాకెట్ మార్చారు నా ఇల్లు.
మారుస్తారులే కానీ ఇంక ఇది మారుద్దాం.
ఈ టైర్ తీసుకొని
దీనిదే మారుద్దాం, దాని ఏమొద్దు, దాని తర్వాత చూసుకుందాం. దీన్ని ఒక టైర్ తీసుకుపోయి స్టెపిన్కి వేద్దాం. స్టెపిన్ లేదుగా, సరేనా?
పానాలు తెస్తాను.
దాని స్టెప్ను పలిగిపోయింది, పలిగిపోయిన టైర్కి ఒక్కటి కావాలి, అందుకని ఒక ఒక టైర్ మనకి ఇప్పుడు మస్తు సెట్ అవుతుంది.
సకల టైర్ బొచ్చిన టైరు బటన్ ఉంది, గిట్లా ఉంటే ఇక లాస్ కాకుండా ఏముంది చెప్పు ఓనర్లు.
ఇప్పు ఇప్పు
టైర్స్ అర్థం డ్యూటీకి వెళ్ళి వచ్చి మమ్మల్ని
నేను కాదు అసలు చేసిన మీరు అసలు
కొంతమంది నువ్వే ఎక్కించిన.
అది కాదు, ఇది వేరేది.
ఇది వేరేదనా? ఏ హోటల్ తగ్గాలరా అయ్యా, అది ఎగిరే మరి ఏముంది
ఇంకో మంచి
ఇవన్నీ అప్పారావు.
ఏందయ్యా నువ్వు చేయబట్టి మాకు ఈ బాధలు.
నేనేమన్నా నన్ను
నువ్వే సరదా టైర్ మే
మన నువ్వే అంట కాంటాకు కాంటాకు ఎక్కించినవంటగా.
అమ్మో నేను ఇంతవరకు నా అసలు నేను ఫుల్ జాగ్రత్త ఎరికేనా
ఇదేమంటే ఇదేమంటే చూడు,
గిసే చాలా చేయించారు నిన్ననే నేను తా ఉత్తుకొని వచ్చి మళ్ళీ ఇంకా
ఛీ ఏందది అంత మురికి మురికి.
అన్నా నువ్వే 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 ఎక్కించావు అన్నా.
ఏంటిదే ఏంటిదే వద్దు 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 అప్పుడు సాయం చేసి వచ్చాను. వద్దే
నీకు నీకు వేసినట్టు చేస్తా, పట్టుకో పట్టుకో, చెయ్యి చెయ్యొద్దులే, ఈయన చేయొద్దు. పట్టు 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 ఏదన్నా పట్టే పట్టే,
అమ్మో అమ్మో అమ్మ చిన్న ఊరుతలేదు తాచిన కాక
వదిలే వదిలే వదిలే, నా చేయొద్దులే నా చేయొద్దులే.
చూడు తమ్ముడు రాముడు టైర్ పలిగిపోయి చూడు నీళ్ళు మొత్తం వర్షం పడి మొత్తం నీళ్ళు అలా ఉండేసినాయి, అందుకే లేస్తలేదు. అందుకే ఆ తమ్ముని తీసుకొచ్చిన, తమ్ముడు టైర్ లేదు, ఆ టైర్ మంచిగా లేచింది, ఈ టైర్ లేస్తలేదు. ఇలా ఫుల్ నీళ్ళు ఉన్నాయి, సూరాదు వరదలు వరదలు అయిపోతున్నాయి. దగ్గర ఏడు మిన్నలు ఉన్నాయి అట్లా ఇలా నీళ్ళు పోతా ఉంటున్నాయి. అయ్యో దీంట్లో నీళ్ళు పోయి చూడు మొలకలు వచ్చినాయి మొత్తం. జన్యం మంచిగా లక్షంబలు వస్తుంది ఇలా అల్లా ఇలా. ఇది జర టైట్ చేయాలి జరా. ఇది ఆ భీముంది, ఇది భీముని టైరు. ఆ భీమునికి జర కొత్త టైర్ వేసిన ముందల వేసి ఇక ముందర టైర్ తీసి మళ్ళీ డమ్మికి వేసి డమ్మి టైర్ ఉడబిక్కొచ్చిన ఇప్పుడు. ఎందుకంటే ఇక సీల్ ఒక తిరిగి ఉండాలని. అమ్మ ఇది లేస్తలేదు కదా అయ్యా.
ఓకే ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. బండి టైర్లు ఇట్లా అన్నీ మార్చడం కంప్లీట్. పూజ చేసుకొని వెళ్ళిపోవడమే కంటిన్యూ. సిల్చేరు వెళ్ళాలి మనం. సిల్చేరు సిల్చేరు అంటే ఇక్కడ నుంచి రెండు వేల వంద దాకా వస్తుంది అనమాట మనకి డిస్టెన్స్. ఏమో అడుగుతున్నారు కదా తాతయ్యనే,
అరే రా ఏరా
ఏమంటుంది
రారా వెళ్ళరా వెళ్ళరా పక్కరా ఇందాక అడిగితే
ఏ అక్కడ పోకురో నేను ట్రాన్స్ఫర్ తిడతాడు.
అడుగుతున్నారు నిన్ను
ఏంటి తమ్ముడు?
సిగరెట్ కాలుతున్నాను, సిగరెట్ కాలితే బాగుపడవను.
సిగరెట్ కాలితే బాగుపడమంట.
చెవులు తెంగి.
కిందకి
ఇంకా
ఓము దానికి
లాస్ట్లో మనం బొట్లు పెట్టిన తర్వాత మిగిలిన పసుపు కుంకుమ ఇలా కవర్లో వేసేస్తారు.
నిమ్మకాయలు.
కవర్లో నిమ్మకాయలు ఇట్లా మిగిలినవి అని ఉంటే మొత్తం ఇలా కవర్లో వేసేసి వెనకాల కట్టేస్తే దిష్టి పోతుంది అనమాట. దిష్టి అంతా దీన్ని తగులుతుంది. వెనకాల ఇక్కడ కట్టేసుకోవాలి.
ఇక్కడ కర్పూరం ఉంది కదా, ఇది ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత మన కొబ్బరికాయ కొట్టి బండి మూవ్ చేయాలి. పోనీ పోనీ స్టార్ట్ అయిపోయినాం. పూజ గిట్లా కంప్లీట్ చేసుకొని మనకు ఆ కోట బొమ్మలి అక్కడ దాకా నడుపుతాడు ఏదన్నా, ఎందుకంటే ఇది రోడ్డు కొంచెం పెద్దగా ఉంటుంది కదా. మళ్ళీ ఒక రెండు గంటలు అట్లా నడిపిండు అనుకో, తర్వాత నేను తీసుకొని కంటిన్యూ జర్నీ చేస్తా. ఇక అక్కడ కలకత్తా రోడ్ అంతా కూడా పెద్దగానే ఉంటుంది. ఆ కలకత్తా దాటేసి అక్కడికి వెళ్ళిన దాకా మంచిగా ఎవరైనా నడుపుకోవచ్చు, ఇద్దరు ఇట్లా ఎవరైనా. మళ్ళీ అక్కడ ఘాట్ రోడ్లలోకి వెళ్తే ఏదైనా నడప మొత్తం నేనే నడపాల్సి వస్తుంది. ఏమున్నా కానీ నాకు ఈ రోడ్లోనే రెస్ట్ తీసుకోవాలంటే, అందుకని ఏదన్నా ఇచ్చిన ఆడ సరుకులు ఇట్లా తీసుకోవాలి. మనం ఇప్పుడు వెళ్తే ఎట్లేదన్నా కానీ ఇరవై రోజుల పైన పడుతుంది, పదిహేను నుంచి ఇరవై రోజులు మళ్ళీ రిటర్న్ ఇక్కడికి రావడానికి. అందుకనే మనకు సరుకులు ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని పెట్టుకుంటాం. ఏమంటావు తాత, డల్లుగా ఉన్నావా?
అంతే అంతే, డల్లుగా ఏం లేదు, నువ్వు చెప్తున్నామా ఏం లేదు, ఏ ఏం లేదు.
ఇంటికి పోయేది సరికా? ఇంటికాడ ఏమన్నా గుర్తొస్తురా? ఓకే ఓకే, నిమ్మలా పోనీ నాయనా. రైట్, పండుకోను కొద్దిసేపుగా.
అనుకో.
కోటబొమ్మలు పోవని లేపు. యాడ్లు తక్కువైంది. నైటు టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇక్కడ యాడ్లు పోసుకుందాం అని చెప్పేసి ఇక్కడ బంకులో పక్కనే ఉంటే తీసుకున్నాం. రెండు మూడు బంకుల నుంచి అడుగుతున్నా కానీ ఆ బంకులో ఒకళ్ళు లేస్తలేరు, ఒక బంకులో స్టాక్ లేదు. మెయిన్ యాడ్ బ్లూ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది లేకపోతే మళ్ళా ఏదో ఒక సిగ్నల్ వచ్చేసి ట్రబుల్ ఇస్తుంది బండి. టూల్ బాక్స్ ఇరగొట్టిరు దొంగలు. ఇల్లంగా ఏమన్నా సామాన్లు ఉంటే తీసుకోవదాం అనుకుర్రేమో, ఇరగొట్టిరు. దీన్ని పెట్టి ఇట్లా గుంజినట్టు ఈ రెండు పోయినాయి. ఇది పోలే, ఇది కూడా పో ఇంకో జర్ర అయితే ఎడ దోసుకుందామా అని చూస్తారు. చూడు మొత్తం ఇరిగిపోయింది. ఈ పైప్ అయితే తొందర తొందర వస్తుంది, వేరే పైపులు చిన్నగా ఉంటే చాలా టైం పడుతుంది. ఇది ఎంత స్పీడ్ వస్తుంది వస్తుంది చూస్తురుగా. మన బోర్ పైపులు కనుక ఎంత స్పీడ్గా వస్తే అంత స్పీడ్గా వస్తుంది. ఐదు నిమిషాలలో నిండిపోతుంది. దాని నోట్లో పోయి పడింది.
అయిపోయింది చూస్తురా, రెండు నిమిషాలలో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా మనకి కుర్దా వచ్చేసి యాభై కిలోమీటర్లు ఉంది. అయితే నైటు ఫుడ్ తినేటప్పుడు నేను పడుకున్నా పడుకున్నా అని చెప్పేసి నా కోసం పార్సల్ తెచ్చిర్రు. నైట్ లేచి తిందాం అనుకున్నా కానీ ఇక నిద్రలో ఆకలి కూడా మర్చిపోయి నిద్రపోయినా. మళ్ళీ నడపాల్సి వస్తుంది కదా మళ్ళీ పొద్దు పొద్దున్న లేచినప్పుడు అని. చూసారుగా నైట్ ఏదన్నా కొద్దిసేపు నడిపిండు, మూడు గంటల దాకా నాలుగు గంటల దాకా మూడు గంటల దాకా నడిపిండు. తర్వాత మళ్ళీ నేను లేచిన అప్పుడు నైట్ మూడు గంటలకు ఏం తింటాం ఇక, ఆ ఫుడ్ చల్లగా అయిపోయింది. ఇడ్లీ ఫ్రైడ్ రైస్ అంట, అది అట్నే ఉంది, అది వేస్ట్. ఇక పొద్దున ఏమన్నా మంచిగా ఉంటే ఫ్రైడ్ రైస్ తింటాం, లేకపోతే పడేస్తాం. నిద్ర బాగా వచ్చినప్పుడు ఒకసారి ఫుడ్ కూడా తినాలనిపించదు ఇక, అట్లనే నిద్రలో పడుకుంటాం. పొద్దున్న లేచినాక కడుపులో గోకుతా ఉంటుంది, గాలి ఏమో చల్లగా వస్తుంది. స్వెటర్లు కొనుక్కోవాలి. ఇప్పుడు అటు సైడ్ పోతే మొత్తం ఆ మేఘాలయ కొండల మీద చల్లగా చలి పెడుతుంది. ఆ చలికి జ్వరాలు వస్తాయి, సర్దిలు వేస్తుంది, ఆగం ఆగం అవుతుంది పరిస్థితి. డ్రైవింగ్లలో యాక్సిడెంట్లు మెయిన్ రీజన్ ఏంటంటే నిద్రలోనే అవుతుంటాయి. మేము అందుకని చూస్తారు కదా, ఒకళ్ళు వండుకుంటే ఒకళ్ళు నడుపుతాం. అట్లా నిద్ర వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఇద్దరు నిద్ర వస్తే పక్కా బండి ఆపుకొని పడుకోవాలి. దానివల్లనే మనకి మెయిన్ రీజన్ అంటే యాక్సిడెంట్లకి నిద్రనే. హెవీ వెహికల్స్ నిద్ర అనేది ఎప్పుడు కూడా ఆపుకొని డ్రైవింగ్ చేయొద్దు. ఆ నిద్రలోనే ఎటు పోతుందో బండి అర్థం కాదు, తెలియకుండా నిద్ర వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా కళ్ళు మూసుకుంటే బండి ఆ చెట్లలోకి వెళ్ళిపోవడం, లేకపోతే గుంతలలోకి వెళ్ళిపోవడం, ఎన్నో బండ్లు పల్టీలు పడడం మా వీడియోలలో గమనించి ఉంటారు మీరు. ఆ ప్రతి ఒక్క బండి కూడా లోయలలో పల్టీలు పడతా ఉంటాయి. అది నిద్ర వచ్చినప్పుడు బండి రోడ్డు మీద నుంచి పక్కకి వెళ్ళిపోతే కథం, ఇక అదుపు తప్పుతుంది. గిత్త అటు ఇటు అయినా బండి లోడ్ బండి కాబట్టి ఊరికనే పల్టీ పడుతుంది. రకరకాల ఫ్రూట్స్ లోడ్లు, పచ్చిసరుకు లోడ్లు, వాళ్ళు నిద్రకు ఆపుకొని పచ్చిసరుకు లోడ్లు ఎక్కువ పడిపోతుంది. ఎందుకంటే టైమింగ్ వెళ్ళాలన్నమాట. టైమింగ్కి వెళ్ళాలని చెప్పేసి ఆ నిద్ర కూడా ఆపుకొని స్పీడ్ వెళ్ళిపోతుంటారు. కరెక్ట్ ఒక రెండు మూడు నిమిషాలు అంతే, ఒక వన్ సెకండ్ వచ్చినా సరే ఇట్లా కళ్ళు మూసుకొని నిద్ర పోయేలోపు అదుపు తప్పుతుంది, ఏముంది సెకండ్లో అటు పోతుంది, పడిపోతుంది. అందుకనే కంపల్సరీ పచ్చిసరుకు బండ్లకు ఇద్దరు డ్రైవర్లు, మంచి డ్రైవర్లు ఉండాలి, సీనియర్ డ్రైవర్లు. తిరిగి తిరిగి ఉన్నోళ్ళు, అనుభవం ఉన్నోళ్ళు ఉంటే అప్పుడు మన జర్నీ అనేది ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్లోడింగ్ పాయింట్ దాకా వెళ్ళిపోతాం. అయిపోయింది టైర్ బ్లాస్ట్. ఏంది దరిద్రం మనకి. తాతో టైర్ పలిగిందిలే. అమ్మ ఏమో పోవే మన దరిద్రం, మన ఒకటి పలిగింది అలా తెరవకున్న వారెత్తగారు. ఇది లోపలిది బా మొన్నను అవతల సైడ్ డమ్మీది పలిగింది, ఇప్పుడు ఇవతల సైడ్ డమ్మీది పలిగింది.
ఛీ, అమ్మ ఈ ఘాట్ రోడ్లలో పోతున్న టైర్లు బాగుండాలని ఇయ్యాలనే ఒక టైర్ కొన్నాం, కొత్త టైరు. మంచిగా ఉండే టైర్ ఇంత గ్రిప్ ఉంది, ఎట్లా వలిగిందిరా నాయన? ఈడ పోయింది సేమ్ దానిలానే పరిస్థితిగా లేచింది. ఏం పోనారు ఈ టైర్లో గిట్లా పోతున్నాయి పాడే. మంచిగానే ఉంది, గిట్లా పోయింది, సైడ్లో కొట్టేస్తున్నాయి మొత్తం. సాగుకున్న వారెత్తే మళ్ళీ ఇరవై వేలు బొక్క. ఛీ, ఇంత కష్టపడి ఇంత తిని తినక తిప్పలు తినక రాత్రి అంతా పగలన కష్టపడితే ఇట్లా పలిగిపోతున్నాయేమి.
ఇంత ముద్దుగా టైరు
ఐదు అవుతుంది టైం పొద్దు పొద్దుగాల. పూజ మంచి చక్కదనంగా పూజ చేసుకుని వస్తుంది, ఇట్లా అయిపోయినాయి. ఏందమ్మా లాక్కుంటుందా పోతుంది ఇది?
ఏమనుకున్నా లేకున్నది
మళ్ళీ అది వైర్ తెగింది అనుకో, ఇప్పుడు ఇక శరం ఉన్నది మనకి.
ఇది చాలా కాదు అసలు.
క్యాబిన్ మీదకి ఎక్కియాలి టైర్. ఇప్పుడు టైట్ చేస్తున్నావా లూజ్ చేస్తున్నావా తాత?
దొరి వలిగింది
ఓ తాత
నాకు తెలియదు సీటు. అది టైర్లు ఏరొచ్చిపోతున్నా.
పోయమ్మ ఇది తుస్సు అంటుంది, తుస్సు
ఏ నువ్వు లేదు అది పట్టుకో.
అమ్మా. ఇంకా నిజమే, మేము ముందు జాగ్రత్తతోనే కొత్త టైర్ కొని దీని స్టెప్ని రెడీ చేసుకుని వచ్చినాం. లేకపోతే ఇప్పుడు దీని స్టెప్ని లేదు మన నుంచి. ఈ ట్రిప్ వేసినాం, స్టెప్ని వచ్చిందనే వలగొట్టిన పలిగినట్టుంది టైరు.
ఇక అయ్యో పది రోజులు అయ్యా ఇంటికాడ ఉన్నా మంచిగా. పది రోజులు సుఖం ఇవ్వాలి వెళ్ళింది.
ఏం పని చేసినావు ఇప్పుడు? ఏం పని చేసినావు? సుఖం వెళ్ళింది అంటున్నావు ఏ పని?
పని నాను సారి సారికి బట్టలు ఇరిగినాయి ఆడ.
ఏం పని చేసినావు మరి?
కొట్ట అది పది రోజుల సుఖం.
సోదా నీకు ఆ నట్లని లూజ్ చేసిన ఇప్పరాదు.
ఇక నువ్వు అది అది పోతే పోసేది నాకనే అప్పుడు
ఎక్కడ దొరికింది ముసలోడు నాకైతే.
చల్ల చెవులు చల్లగా అయిపోయినాయి కదా నాయన.
అది పెట్టుకోలే టోపీ.
అది క్యాబ్ అల్ల అమ్మ ఇంత
నీకు టోపీ కొనిస్తుంది, గ్లౌజులు కొనిస్తుంది, చలికోటు కొనిస్తుంది, బూట్లు కొనిస్తుంది, ఇన్ని రకాలు కొనిచ్చినాక కూడా నీకు మళ్ళీ నీకు చలి పెడుతుందంటే.
ఏది పొక్క ఏది అని అమ్మ కాదు పొక్క కాదు, ఇది ఏరొచ్చిన టైర్ సీటు ఏరొచ్చింది.
పలిగింది టైరు, పొక్క అయింది, పొక్క అయింది, మొత్తం లేచిపోయింది. ఎన్ని ఏరు వస్తాయి? ఏరు వచ్చింది, ఏరు వచ్చింది అంటావు.
మరి అంటే మరి మెత్త ముసలి అయితే మెత్త పడిపోకటి ఏం చేస్తుంది?
మరి నీకు కొత్తలేదేంది ఏరు?
నేను వేసి ఉరుకులో పెడతాను, నీకు కూడా ఉరుకులో పెడుతున్నా. పంచర్ అయితే అమ్మ ఇదేనా ఏమో వస్తుంది అని ఏదో పొక్క దీనికి లేదు కదా. బో బోర్ల బోర్ల పెట్టవు పంతులు ఏరా దాని ఐడియా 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 ఉంటుంది. పద్ధతిలో అయితే టప్పున ఎక్కివచ్చు కానీ ఏడుందిరా అది.
ఏ పురాణ ఆయన ఏది చీకట్ల పైన చీకటి ఇంట్లో ఎవరు దొరకలేదు అన్నట్టు ఏదో ఈ నల్లి ఆడుంది నాయన. అదో ఈడ ఉంది అట్టుంది.
అద్ది అమ్మ నేను చేపెట్టిన దాకా నీకు ఎక్కనే ఎక్కి వస్తుంది.
ఇది ఇట్లా ఉండాలి. అసలైతే కలిసి చూడ పొక్కల కింద కింద చూడు నాన్న బాయ్. నీళ్ళు ఎప్పుడైనా అపోజిట్ చేసుకోవాలి. టాటా బండికి ఏమో పొక్కలు చిన్న చిన్నగా ఉంటాయి, రెండే పెద్దగా ఉంటాయి. ఆ ఓల్డ్ కలపాలి టాటా బండికి అయితేనేమో. ఇంక నీళ్ళకి అయితే ఏం కదా, ఏ పొక్క అయినా ఉరుకోవచ్చు.
టాటా నీలాండ్, నీళ్ళ ల్యాండ్, నీలాండ్
టాటా నీళ్ళండి ఏం చేయమా, నూరంత ఆసన వస్తుంది.
ఓన్లీ నాదా? మరి నేను ఇప్పుడే లేచింది కానీ పండుకొని.
అదే కానీ నువ్వు ఇప్పుడు తింటా నాలుగు గంటలు తిన్నాక వాళ్ళని చూసిరా
మరి నువ్వు బాంబే ఎంత వాసన వచ్చింది బండిలో తెలుసు ఆ మధ్య
నీ లేదంటే అబద్ధంగా.
గబ్బు వాసన కంపు కొట్టింది గంట సేపు. నాకైతే వాసన పోలే, ముక్కు మూసుకొని గాలి ఆడలే.
అదే రీల్ పని అనుకో.
రీలా రీల్ పాన టాటా బండి నీలాండ్ ఎక్కడ నీలాండ్ అది ఎక్కిపోనా నీ అమ్మ ఇది కానీ అట్నే ఉందిగా, పోయేటట్టే ఉంది ఇది కూడా మధ్యలో.
అది ఏదది
ఇగో కాటు గిట్టపాడే టైర్లు ఎంఆర్ఎఫ్. నేను అపోలోనే కొన్నాను నేను, అపోలోనే జర మంచిగా ఉన్నాయి కానీ
అన్న అపోలో ఉండలు ఉండలు ఆడుతాయి చెట్టు, ఉండలు ఉండలు.
మరి ఏమో బలి అయిపోతుంది మరి ఆయన.
అదే కానీ ఉండలు ఉండలు ఆడుతాయి ఎక్కువ, అవి అరిగిపోతాయి అపోలో. తొక్కు తొక్కాల ఎక్కాల
మంచిగా ఆడ కూర్చో.
చాలు వద్దు వద్దు ఇక బోల్ట్ తిరుగుతాయి ఏం లేదు కానీ ఎగిరొచ్చి మన భుజాన్ని దెంగుతుంది.
అది చెప్పు మరి బాధ. కింద చూసుకో.
చిన్న రోజు ఇక్కడికి వచ్చాక చూడలేమా నీ అమ్మ కీ ఎగ్గుతా కీ ఎక్కి
అగా
అది పెట్టు. అది ఇక తిప్పుకరా అయ్యా మోగ ఏం చదువుకుంటా నేనా? నేను ఒక మీరైనా చదివి పెట్టి నేనన్నా తిప్పుతా.
నువ్వు చెప్తా.
ఇందా నాకు అందియాల సారు.
మంచిగా ఇప్పుడు చలి వస్తుంది. అక్కడ ఇక్కడ ఇన్ని మూసేసి ఎచ్చా పోవాలని పోతున్నాం కానీ అవి మూసేసినాక కూడా చల్లగాలి వస్తుంది.
గాలి లేకుండా మంచిగా ఉంది. అదబ్బా భీముని కన్నా పక్కన పెట్టేసాను. అల్లంగా వస్తుంది ప్యూర్లంగా.
మాది మూసేయి, అప్పటి నుంచి మూసేద్దా.
ఇప్పుడు ఎందాక వచ్చినావు?
ఇప్పుడు ఆ కటక్ దాటినాం. అవునే కటక్ దాటినాం.
కరెక్ట్ పర్లేదు.
కుర్దా పార్కింగ్ దాటలే ఇంకా.
ఆడ అయ్యా దొరికింది బండి.
చిన్న వస్తున్నా మరి నలభై స్పీడ్లా నీ లెక్క ఉరుకుతాను.
ఏ నేను చూసిన నువ్వు
దాన్ని పోయి పోయి మొదలు వస్తుంది. నేను తోలినప్పుడు అట్లా వచ్చిన
కింద పడిపోయింది. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది రోడ్డు, చూసుకోనట్టుండు ఆయన. డైవర్షన్ ఉంది, ఇట్లా డైవర్షన్ ఉంటుంది, మళ్ళీ పై రోడ్డుకి వెళ్తుంది. ఆయన చూసుకోక అట్లా చక్కగా వచ్చి దాంట్లో పోయినట్టు. ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ ఇన్ని కోట్లు కోట్లు పెట్టి కన్స్ట్రక్షన్ చేస్తారు, ఇంత పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కడతారు. ఒక్కటన్నా ఒక డైవర్షన్ లేకపోతే ఆడ ఒక ఏదన్నా ఒకటి రెడ్ లైటు ఇక్కడ డైవర్షన్ ఉందని చెప్పేసి ముందుగానే పెట్టాలి.
సిగ్నల్ పెట్టాలి, సిగ్నల్ పెట్టాలి.
ముందే పెడితే అక్కడ ఉన్నప్పుడే మెలకువతో ఉన్నప్పుడు చూసుకుంటారు, తర్వాత అమ్మో అని చెప్పేసి జాగ్రత్త పడతారు.
వారం గుర్తు
చీకట్లో అయినా కానీ ఒక్కోసారి కనపడక కూడా వాళ్ళకి వెళ్ళిపోతారు. అటు బండి వస్తుండే, ఇటు నుంచి బండ్లు పోతుండే, లైట్ ఫోకస్ కనపడక కథం వెళ్ళిపోతూనే ఉంటారు బండి.
స్టిక్కరింగ్ చేసి స్టిక్కరింగ్ ఇప్పుడు ఎందుకు ఆయన
అట్లుంటే బండ్లు పోతాయా? పోవు. ఏది లేదు, ఎక్కలేదు, ఉత్తనే రోడ్డు చూసినామా ఇటు వదిలేస్తారు. ఇప్పుడు ఇలా కూడా ఇట్లా కూడా డైవర్షన్ అని పెట్టాలి. ఇక్కడ ఆడ ఒక బోట్ లాంటి ఇట్లా పెద్దది పెడితే డైవర్షన్, లేకపోతే అల్లకి పోతారు చక్కగా.
నామాదారు పోకపోతే ఏముందిగా.
అదే మరి మేము బాలాసూర్ నుంచి లెఫ్ట్ తీసుకొని జంషాలాబాద్ రోడ్ నుంచి ఇట్లా వెళ్ళిపోతాం దుర్గాపూర్, దుర్గాపూర్ నుంచి డైరెక్ట్ మోర్గ్రామ్ వెళ్తుంది. ఇట్లయితేనో మనం కలకత్తా నుంచి వెళ్ళాలంటే ఈ పోలీసులతో తలకాయ నొప్పి, మళ్ళీ ఆడ మొత్తం ట్రాఫిక్ జాము. డే టైంలో వెళ్తే మాత్రం అసలు మామూలు కాదు, పీసుక తింటే రక్తం పీల్చినట్టే డబ్బులు అయితే. ఇంకా మా టీఎస్ బండి అయితే ఇక దారుణం. టీఎస్, టీఎన్, మన టీజీ, ఇప్పుడు మూడు. ఇప్పుడు టీజీ కొత్తగా చేసే మళ్ళా ఈ టీజీ, టీఎస్, టీఎన్ ఈ నెంబర్లు చూస్తే వాళ్ళకి పండుగ పండుగ.
ఇటే పోతే అట్టుగా
వాళ్ళకి ఏమంటే అర్థమైపోతుంది, చల్ మనకి అలా గిట్టిందిరా బాబా అనుకుంటారు. ఇవి వచ్చినాయి అంటే వాళ్ళకి ఖర్చుకి వెళ్ళినట్టే. ఇవన్నీ వస్తువుల పనులు అన్నమాట. టీఎన్ బండి అయినా టీజీ, టీఎస్ రిజిస్ట్రేషన్ ఉన్నాయనుకో వాళ్ళకు పైసలు వస్తున్న బండ్లు ఇవన్నీ. కొత్త కొత్త రూల్స్ చేస్తారు. డమ్మి ట్యాక్స్ ఉంది, మెకానికల్ ఉంది, అన్నీ ఉన్నాయి మనకి. అయినా కానీ వాళ్ళతో తలకాయ నొప్పి.
బిరకట్టు బిరకట్టు బిరకట్టు.
చూస్తారు కదా ఈ రూటు యాక్చువల్గా అయితే అటు పోవాలి కలకత్తా రూట్ నుంచి, ఇటు నుంచి కూడా పోవచ్చు. కానీ ఇది ఇంతకుముందుకు మరి తక్కువ, ఒక్కసారి పోయినా నేను అంతే. కాకపోతే ఆ రోడ్డు కొంచెం వేరే రూటు మలిపిరంట. వాళ్ళన్న పోయేటోళ్ళు ఉంటే ఆ బండ్లని ఒకసారి మనం క్లారిటీ చేసుకొని వెళ్దాం. ఎందుకంటే ఉత్తనే బుర్ర బుర్ర ఉరుకోద్దు. మనకు తెలుసు కానీ ఆ మ్యాప్ పెట్టుకొని పోతే ఏ సందులలో పోయి ఎక్కడ ఇరికే తెలియదు. గూగుల్ మ్యాప్ నమ్ముకొని పోతే ఏమైనా హైవేలలో మాత్రమే గూగుల్ మ్యాప్ నమ్ముకోవాలి. కలకత్తా నుంచి కృష్ణానగర్ వెళ్తాం, కృష్ణానగర్ నుంచి మోర్గ్రామ్, సిలిగురి, జల్పాయిగురి, దుప్గురి, అస్సాం బార్డర్ వెళ్ళిపోతాం, శ్రీ శ్రీరాంపూర్ బార్డర్. ఇట్లయితే డైరెక్ట్ మోర్గ్రామ్ వెళ్ళిపోతాం. ఇక ఇవన్నీ తలగావు. ఇక మధ్యలో మోర్గాం నుంచి ఇక మళ్ళీ తర్వాత సేమ్ సిలిగురి, జల్పాయిగురి, శ్రీరాంపూర్ బార్డర్, ఆ నుంచి అంతా సేమ్. మళ్ళీ అక్కడ పోయినాక మేఘాలయ వెళ్ళాం, మేఘాలయ వెళ్ళకుండా నవగాం వెళ్ళిపోతాం రైట్ తీసుకోకుండా. గోవా నుంచి రైట్ తీసుకొని మేఘాలయ రూట్ వెళ్ళాలి. యాక్చువల్ అయితే ఆ రూట్ బంద్ అయిపోయిందంట. ఇప్పుడు మన బుజ్జి కూడా వస్తుంది, మనకు దారిలో కలుస్తుంది. అది అది agartala ఇల్లు వస్తుంది. అది వచ్చేటప్పుడు చూస్తారు కాబట్టి మనకు కొంచెం క్లారిటీ అనేది ఇస్తారనమాట. ఆ రూట్ ఇట్ల నుంచి పోనిస్తలే వేరే రూట్ నుంచి అని. ఆ రూట్ వచ్చేసి కొత్త రూటు, అది ఎట్లుంటుందో ఏందో అది కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఇది కూడా కొత్త రూటు. అప్పుడు ఎప్పుడో ఫస్ట్ స్టార్టింగ్ అస్సాం పోయినప్పుడు వచ్చిన, కాకపోతే ఆ రూట్ ఈ రూట్ డిఫరెంట్. ఇప్పుడు మనం పోతున్నాం అదే రూట్లో, కానీ రూటు డైవర్షన్స్ అనేవి చేంజ్ అయిపోయినాయి అనమాట. చిన్న రూట్లో నుంచి వెళ్ళాలి, ఎక్కువ బండ్లు పోవంట. ఏమన్నా బండ్లు పోతున్నాం మన లక్కు తెలిస్తే వాళ్ళతో పాటు ఫాలో వెళ్ళొచ్చు, రెండు బండ్లు కలిసిపోతే. లేదని అంటే ఇక మనం గుడ్డిగా పోవాల్సింది. ఇక అది స్లిప్.
పై పైన
देखो किसमें आ रहा है, बहुत कम है लोड, पेंट लोड। हाँ चलो कांटा लगाएंगे वही उसमें है ना वेट। वे बिल है, कांटा पर्ची इधर है, वे बिल में रहता है। किधर है? हाँ फिर फोर्टीन टन है, चौदह का है, तीस टन है पासिंग, ट्वेंटी एट टन डाला, दो टन कवर बाकी है।
ओवर बता रहा है तुम्हारा।
किसमें बता रहा है भाई? कांटा लगा वो किधर है कांटा? उसमें और बताएगा तो हम क्या करते?
वहाँ पाँच हजार का पर्ची कटेगा, पाँच हजार का
क्या किधर? हाँ चलो उधर कांटा लगा के करवा दो।
इधर कटवा ले, हजार का कटेगा।
क्या ओवरलोड नहीं है बोले तो और ओवरलोड बोल रहे फिर से, चौदह चक्का गाड़ी बोल रहे।
कांटा स्लिप नहीं है,
कांटा स्लिप नहीं, वे बिल देता है, कांटा स्लिप नहीं देता है उसमें।
कांटा कराया था। क्या लोड है?
करा Paint paint
paint.
ఐదు వేలు. మీరన్నా మంచోళ్ళు అమ్మ, ఇంకా వాళ్ళకన్నా అడుక్కొని మంచిగా హ్యాపీగా బతారు, ఎవరిని మోసం చేయకుండా. ఇక్కడ సరుకులు అవి దొరుకుతాయి, ఇక్కడ తీసుకుందాం. గ్యాస్ ఉందో లేదో గ్యాస్ కూడా నింపించుకోవాలి.
సామాన్ ఏమేమి కావాలి ఏంది?
రావే రావే ముసలి తాతయ్య తాతయ్య ఎప్పుడు నిద్రపోడేనానే
ఏది
ఈ లల్లికున్న మనసు దా నర్సు కూడా వేద్దా. ఏ బియ్యం తీసుకుంటావు?
ఏమో బయలు బియ్యం
బయన్ బియ్యం అంటే ఉడకబెట్టినాయా?
స్టింగ్.
మంచి తీసుకోవే, కడుపు
రబ్బర్ బియ్యం తీసుకో.
ఇంకో ఇయ్యం ఇయ్యమో చూడు ఎట్లా
తెల్లగా ఉండగానే అందంగా ఉన్నట్టు కాదయ్యా,
చెక్కలు చెక్కలు అయ్యి ముద్దుగున్నాయ్యా.
ఉడకబెడితే మంచిగా కావాలి. అది ముసలాడు చూడు ఎక్కే ఈ పట్టుకోవంటే నాకు అన్నీ నాకు ఎక్కాడు.
అమ్మా ఇది చూసావు, నేను ఇది పట్టుకుంటే షర్టు ఏ గీ పట్టుకుంటే
ఏదయ్యా పట్టుకో, ఇంతసేపు పట్టుకోనట్టుగా వీడియో తీసినప్పుడు పని చేస్తాడు, వీడియో తీయనప్పుడు నువ్వే నువ్వే తీసుకురా రాదు, ఏం చేస్తావు నువ్వు అని అంటావు.
అమ్మో
నేనన్నా బంక్లో పోయి డీజిల్ కొట్టించుకొని ఫుల్ ట్యాంక్ చేపించేసి ఆడనే వంట గిట్ల చేసుకొని తింటాం, తిని బయలుదేరుతాం. ఇక ఇప్పుడు ఎట్లా జర ఎండ ఎండనే కొడుతుంది, టైర్లు కూడా హీట్ అయిపోతాయి. ఇప్పటికే టైర్ల దరిద్రం ఉంది మా మీద.
ఆ పని అక్కడ
ఎందుకు ఆపనియరు, బొచ్చడి ప్లేస్ ఉంది, వాటి సైడ్ ఆపుకొని వండుకుందాం.
పని చేసుకుంటే.
ఇరవై ఏడు వేల రెండు వందల రూపాయలు పట్టింది డీజిల్. రేటు తొంభై మూడు రూపాయల నలభై రెండు పైసలు ఉంది ఇక్కడ లీటర్కి. సైడ్ పెడదాం పక్కన. వంట చేసుకుందామా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తున్నాం. మధ్యాహ్నం అయింది, ఓకే ఫ్రెండ్స్, మిత్రులారా, ఇప్పుడైతే అన్నం రెడీ అయింది. కూర అయితే వండుకోలే. మాకు కూర ఎందుకు వండలేదంటే యాదనకు చేదరైతలే. వందామే అంటే ఏ నా వల్ల కాదు మహేష్, ఇప్పుడు పచ్చడి వేసుకుని తిందాం,
చెప్పు చెప్పు. కానీ
టైం లేదా, వచ్చే టైం ఉంది.
కూరగాయలన్నీ తీసుకున్నాం మరి.
రేపు మీద దాకా బందని పువ్వుల కూరలు వండుకుంటా.
ఇద్దరు దాకా వందామంటే ఆడ పడినప్పుడు ఏం లేదా?
ఏడా నీ కూరగాయలు తెచ్చివా? నువ్వు తెమ్మని తెచ్చినావా?
కూరగాయలు ఉంది.
అయ్యో తవ కాలు తవాడ ఉల్లిగడ్డలు.
కూరగాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు చాలు.
నేను వద్దన్నా, తే వద్దన్నా.
సరే, టమాటాలు ఉల్లిగడ్డలు చాలు.
టమాటా ఉల్లిగడ్డ వండుకుంటే ఏమైంది? కమ్మ ఉండదా? మీకు మంచి మంచి రుచులు చికెన్లు మటన్లు కావాలా అయ్యా?
అయ్యో చికెన్ మటన్ నాకు కావాలని మురుస్తా.
మరి అంటున్నావుగా, మరి టమాటాలు ఉల్లిగడ్డలతో వండరా కూర? ఓకే ఫ్రెండ్స్, ఇంకా తినేసి బయలుదేరుతాం.
కూర నువ్వు వేసుకున్నావు కదా,
ఈ రూట్ కథ ఏందేమో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక మీకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది.
అర్థమవుతుంది తమ్ముళ్ళు.